ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. స్నేహితులారా, ఈ రోజు మీరు వినబోయే సమాచారం సాధారణమైనది కాదు. ఇది మీ జీవిత దిశను పూర్తిగా మార్చగలదు. ఈ రోజు మనం రాబోయే ఇరవై నాలుగు గంటల ఆ రహస్యమైన మరియు అద్భుతమైన సమయం గురించి మాట్లాడుకోబోతున్నాం. ఎందుకంటే ఈ సమయంలోనే విశ్వంలోని అత్యున్నత శక్తులు మీ అదృష్టాన్ని మళ్లీ రాయబోతున్నాయి. స్నేహితులారా, ఈనాటి సమాచారం సాధారణ వ్యక్తుల కోసం కాదు. ఇది తమ జీవితాన్ని పూర్తిగా మార్చుకోవడానికి ధైర్యం చేసే వారి కోసం మాత్రమే. ఈ రోజు రాత్రి మరియు రాబోయే రేపటి రోజు సాక్షాత్తు భోలానాథుడు అనగా శివుడు మీ జాతకంలోకి ప్రవేశించిన సమయం. దీని రుజువు రాబోయే క్షణాల్లో మీ జీవితంలో స్పష్టంగా కనిపిస్తుంది. మీ జాతకం ప్రస్తుతం విశ్వంలోని అత్యంత శక్తివంతమైన గ్రహ సంచారం అనగా గ్రహ గోచారం పట్టుతో ఉంటుంది. కాబట్టి మీరు భయపడకండి. ఈ పట్టు మిమ్మల్ని కిందకి పడేయడానికి కాదు, పైకి లేపడానికి వచ్చింది. ఇప్పటి వరకు మీరు చాలా కష్టమైన సమయాన్ని చూశారు. ప్రజల నిర్లక్ష్యం, బంధువుల ద్రోహం, ఆర్థిక ఇబ్బందులు, ప్రేమ వైఫల్యం, పనుల్లో అడ్డంకులు, ఈ విషయాలన్నీ మీ జాతకంలో రాసి ఉన్నాయి. కానీ ఇప్పుడు ఆ భక్తులన్నీ కూడా చెరిపివేయబడుతున్నాయి. ఇప్పుడు మీ జాతకం సాక్షాత్తు మహాకాల శివుడి పవిత్ర హస్తాలతో మళ్లీ రాయబోతుంది. మీ కర్మ ఫలితం మీకు లభించబోతుంది. మరియు ఈ ఫలితం కేవలం సాధారణమైనది కాదు, ఇది జీవితాన్ని మార్చే ఫలితం అవుతుంది. మరియు స్నేహితులారా, మీరు తెలుసుకుంటే ఆశ్చర్యపోతారు. మీ జాతకంలో ఇప్పుడు ఒక అటువంటి రాజయోగం ఏర్పడుతుంది. ఇది కొంతమంది అదృష్టవంతులకు మాత్రమే జీవితంలో ఒకసారి లభిస్తుంది. ఈ యోగం ప్రభావంతో మీ జీవితంలోని ఐదు ప్రధాన రంగాలు ఒకేసారి మారబోతున్నాయి. మరియు స్నేహితులారా, మీ ఆరోగ్యం, ధనం, ప్రేమ, వృత్తి మరియు కుటుంబ సంతోషం, ఈ రంగాలలో ఇంతవరకు ఉన్న అడ్డంకులన్నీ ఇప్పుడు వాటంతట అవే తొలగిపోతాయి. ఎందుకంటే సాక్షాత్తు భోలానాథుడు మీ జీవిత రేఖను సరళీకృతం చేస్తున్నారు. ఇప్పుడు రాహుకేతుల బాధలు, శని యొక్క ఏలినాటి శని, అంగారకుని కోపం ఇవన్నీ ముగియబోతున్నాయి. మరియు స్నేహితులారా, గుర్తుంచుకోండి, ఒక దివ్య శక్తి క్రియాశీలమైనప్పుడు కొన్ని ప్రతికూల శక్తులు కూడా క్రియాశీలమవుతాయి. ఇవి మిమ్మల్ని భ్రమ పెట్టడానికి ప్రయత్నిస్తాయి. రాబోయే ఇరవై నాలుగు గంటలలో ఏదో తప్పు జరుగుతుందని మీకు అనిపించే అనేక క్షణాలు వస్తాయి. కానీ అక్కడి నుండే మీ మంచి సమయం ప్రారంభమవుతుంది. ఇది మీ శ్రమకు, మీ సహనానికి, మీ కర్మలకు చివరి పరీక్ష అవుతుంది. ఈ సమయంలో మీరు అత్యంత అప్రమత్తంగా ఉండాలి. మీ మంచి సమయంపై ప్రభావం చూపే ఏ నిర్ణయాన్ని తొందరపాటుతో తీసుకోవద్దు. మరియు స్నేహితులారా, మేము మీకు చాలా సరళమైన కానీ దివ్యమైన పరిష్కారాన్ని చెప్పబోతున్నాము. మరియు ఏకాంతంలో కూర్చొని శివుని యొక్క ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ పరిహారం మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తిని అంతం చేయడమే కాక మీకు ఒక అదృశ్య కవచాన్ని కూడా అందిస్తుంది. మీరు కోరుకుంటే ఈ మంత్రాన్ని జపిస్తూ మీ ఇంట్లో ఈశాన్య దిశ అనగా ఉత్తర తూర్పు వైపు దీపం వెలిగించి శివలింగంపై ధ్యానం కేంద్రీకరించండి. ఆ సమయంలో మీరు మనసులో తెచ్చుకున్న ఏ కోరిక అయినా ఇరవై నాలుగు గంటల లోపు అది సాకారం కావచ్చు. దీనితో పాటు మీరు మరొక జాగ్రత్త కూడా పాటించాలి. రాబోయే ఇరవై నాలుగు గంటలలో ఎవరికి అబద్ధం చెప్పకండి, ఎవరిని అవమానించకండి మరియు అవసరంలో ఉన్న వారికి తప్పకుండా సహాయం చేయండి. ఎందుకంటే ఈ సమయంలో మీ ప్రతి కర్మ భోలానాథుడిని ముందు ఉంచబోతుంది. ఈ సమయంలో మీరు ఎవరి కోసమైనా ప్రార్థించినా, ఎవరికైనా మంచి చేసినా మీరు ఊహించని అద్భుతాన్ని భోలానాథుడు స్వయంగా చేయగలరు. మరియు స్నేహితులారా, మీ జీవితంలో ప్రవేశించబోతున్న ఆ శక్తి గురించి కూడా తెలుసుకుందాం. ఇది సాధారణ శక్తి కాదు, ఇది విశ్వంలోని సర్వోన్నత శక్తి. ఇది నిజమైన మనసుతో ఏదైనా దివ్య శక్తిని పిలిచే వారి వద్దకు మాత్రమే వస్తుంది. స్నేహితులారా, మీ పిలుపు వినబడింది. భోలానాథుడి మూడవ కన్ను ఇప్పుడు మీ జీవిత రక్షణ కోసం మేల్కొంది. ఇకపై ఏ శత్రువు, ఏ తాంత్రిక క్రియ, ఏ చెడు దృష్టి, ఏ మంత్రతంత్రం, ఏ కోర్టు కేసు, ఏ శత్రువు మీ వైపు కన్నెత్తి కూడా చూడలేరు. ఇప్పుడు జరిగే అద్భుతాలు ఎంత అద్భుతంగా ఉంటాయంటే ఇదంతా నిజంగా నాకే జరుగుతుందా అని మీరు ఆశ్చర్యపోతారు. ఇంట్లో మూసి ఉన్న తలుపులు వెనక కూర్చొని ఈ వీడియో చూస్తూ ధ్యానం చేసినప్పుడు మీకు ఇప్పటికే ఇవ్వబడిన ఆ సంకేతాలను మీరు అనుభూతి చెందుతారు. మరియు కలలో దేవుడు కనిపించడం, పదే పదే శివలింగం కనిపించడం, ఇంట్లో మారేడు ఆకు అనగా బిల్వపత్రం లేదా త్రిశూలం కనిపించడం, ఇవన్నీ కూడా మీకు ఇప్పుడు అనుగ్రహం లభిస్తుందని సంకేతాలు. మీరు ఈ సంకేతాలను గుర్తించినట్లయితే మీరు ఎంపిక చేయబడిన వ్యక్తిగా అర్థం చేసుకోండి. మీరు ఈ సంకేతాలు గాని మీరు చూసినట్లయితే కామెంట్ సెక్షన్ లో తప్పకుండా కామెంట్ చేయండి. మరియు స్నేహితులారా, అలాగే మా ఛానల్ ని లైక్ చేసి అలాగే కామెంట్ సెక్షన్ లో ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా చేయడం ద్వారా పరమేశ్వరుడి ఆశీర్వాదం, కృపా కటాక్షాలు మీపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము. మరి స్నేహితులారా, మీరు ఈ సమయాన్ని తేలికగా తీసుకోకండి. ఎందుకంటే ఇటువంటి సమయం జీవితంలో పదే పదే రాదు. మీరు ఏ పరిస్థితుల్లో ఉన్నా, పూర్తిగా చితికిపోయినా లేదా జీవితంపై నిరాశ చెందినా సాక్షాత్తు శివ భగవానుడే మీ జీవిత పడవను ఒడ్డుకు చేర్చడానికి వచ్చిన సమయం ఇదే. ఈ సమయం మీ కన్నీళ్ల స్థానంలో చిరునవ్వుల పంట పండబోతుంది. మీరు మీ జీవితంలో చాలా కష్టాలు అనుభవించారు, చాలా త్యాగాలు చేశారు, చాలా అవమానాలు భరించారు. కానీ ఇవన్నీ కూడా ఇప్పుడు ముగియబోతున్నాయి. ఒక కొత్త అధ్యాయం ప్రారంభం కాబోతుంది. రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీపై ఒక అలౌకిక దృష్టి పడబోతుంది. ఇది మీ అదృష్టంలోని ప్రతి చిక్కుముడిని విప్పుతుంది. ఈ సమయంలో మీ అదృష్టం కేవలం మెరవడమే కాదు, మొత్తం సమాజాన్ని ఆశ్చర్యపరుస్తుంది. మరియు స్నేహితులారా, మీ శ్రమకు పూర్తి ఫలితం లభించే సమయం వచ్చింది కాబట్టి శివుని దయతో ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి సంఘటనలు జరుగుతాయి. అకస్మాత్తుగా పాత అప్పు రద్దు కావచ్చు. బ్యాంక్ నుండి ఫోను వచ్చి ఊహించని మొత్తం గురించి సమాచారం లభిస్తుంది. ఏళ్ల తరబడి సంబంధంలో లేని పాత స్నేహితుడు కూడా అకస్మాత్తుగా మీకు సహాయం చేయడానికి ప్రత్యక్షం కావచ్చు. ఒక కొత్త ప్రాజెక్ట్, ఒక కొత్త ఉద్యోగం, ఒక కొత్త అవకాశం అకస్మాత్ మీ ముందుకు రావచ్చు. కానీ జాగ్రత్త, ఈ శుభ సమయంలో ఒక పెద్ద ప్రమాదం కూడా దాగి ఉంది. అది మీ సొంత అజాగ్రత్త.
ఈ సమయంలో మీరు ఏదైనా తప్పుడు నిర్ణయం తీసుకుంటే, అనవసరంగా ఎవరినైనా నమ్మితే, మీ గోప్యమైన సమాచారాన్ని ఎవరికైనా ఇస్తే ఈ మంచి సమయం మీకు భారంగా కూడా మారవచ్చు. అందుకే ఈ రోజు మీరు తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే, నిశ్శబ్దంగా ఉండడం కూడా ఒక గొప్ప ఉపాయం. మీ లక్ష్యాన్ని చేరుకునే వరకు మీరు ఏమి చేస్తున్నారో ఎవరికి చెప్పకండి. మరి స్నేహితులారా, ఒకే సమయంలో మూడు ముఖ్యమైన రంగాలలో పురోగతి ఉంటుంది. అది ఏమిటి అంటే, మీ ఆదాయ మార్గాలు పెరుగుతాయి, ఆగిపోయిన పాత మొత్తం లభించవచ్చు, లేదా ఏదైనా కొత్త పథకం నుండి పెద్ద మొత్తం చేతికి అందవచ్చు. ఎవరితోనైనా మీకు దూరం పెరుగుతుందో వారు ఇప్పుడు తిరిగి కలవడానికి ప్రయత్నిస్తారు. పాత గొడవలు, బంధువులతో కఠినత్వం, ప్రేమ సంబంధాలలో చీలిక ఇవన్నీ కూడా ముగిసిపోతాయి. మీరు చేయవలసిన పని ఒక్కటే, అహంకారాన్ని త్యజించండి. మరియు ఆరోగ్యం పరంగా కూడా ఈ సమయం చాలా సానుకూలంగా ఉంటుంది. దీర్ఘకాలికంగా ఏదైనా పాత వ్యాధితో బాధపడుతున్న వారికి కూడా ఇప్పుడు ఉపశమనం లభించబోతుంది. మీరు క్రమం తప్పకుండా శివునికి జలాభిషేకం లేదా మారేడు ఆకులను సమర్పించినట్లయితే త్వరలోనే ఒక అద్భుతమైన మార్పును అనుభవిస్తారు. మరి స్నేహితులారా, విశ్వంలోని అత్యంత శక్తివంతమైన శక్తి పరమశివ శక్తి ఇప్పుడు మీ ఇంట్లోకి ప్రవేశించడానికి సిద్ధంగా ఉంది. ఈ శక్తిని ఆకర్షించడానికి మీరు ఒక చిన్న పని అయితే చేయాలి. ఈ రోజు మీ ఇంటి గుడిలో శివలింగం ముందు తెల్లటి పువ్వులు మరియు జలం సమర్పించి మనసులో ఇలా చెప్పండి: ఓ భోలేనాథ్, నా సంచి ఖాళీగా ఉంది, దయచేసి దానిని నింపండి. నేను మీపై తప్ప మరొకరిపై ఆశ పెట్టుకోను. ఈ విన్నపం మొత్తం విశ్వాసాన్ని కదిలించగలదు. మరి స్నేహితులారా, మీ జాతకంలో ఇప్పుడు పంచమ భావం, సప్తమ భావం మరియు దశమ భావం అత్యంత శుభస్థితిలో ఏర్పడుతున్నాయి. ఈ మూడు భావాలలో బృహస్పతి మరియు చంద్రుని కలయిక ఏర్పడుతున్నప్పుడు వ్యక్తికి అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి. మీరు ఏదైనా పెద్ద నిర్ణయం తీసుకోవాలనుకుంటే ఈ సమయం అత్యంత అనుకూలమైనది. మరియు స్నేహితులారా, ఈ ఇరవై నాలుగు గంటలలో మీరు తప్పకుండా చేయకూడని అతిపెద్ద పొరపాటు ఏమిటంటే ఇతరులను నిందించడం లేదా ఎవరి పురోగతినైనా చూసి అసూయపడడం. ఇది మీ అదృష్టాన్ని తక్షణమే తిప్పికొట్టే ఒక లోపం. ఈ సమయంలో ఎవరినైనా మీకు అన్యాయం చేసినా దానిని భగవంతుడిపై వదిలేయండి. ప్రతీకార భావాన్ని త్యజించండి. ఎందుకంటే విశ్వం స్వయంగా మీకోసం న్యాయం చేయబోతుంది. మరి స్నేహితులారా, మీ జాతకంలో ఏర్పడుతున్న ఈ శుభయోగం మీ మొత్తం కుటుంబంపై ప్రభావం చూపుతుంది. ఇంట్లో ఎవరైనా అనారోగ్యంతో ఉన్నా, మానసిక బాధతో ఉన్నా, ఉద్యోగం కోసం చూస్తున్నా లేదా ఏదైనా సంబంధం తెగిపోయే దశలో ఉన్నా ఈ సమస్యలన్నీ కూడా ఇప్పుడు పరిష్కారం కావడం ఖాయం. మీరు మీ ఇంట్లో ఒక శివలింగం చిత్రాన్ని తెచ్చి ఈశాన్య దిశలో ఉంచి ప్రతి ఉదయం మూడు సార్లు ఓం నమః శివాయ అని చెప్పండి. ఇది మీ ఇంటిని శక్తివంతం చేస్తుంది మరి ప్రతికూలతను తొలగిస్తుంది. ఇప్పుడు ఆఖరిగా మరియు అత్యంత రహస్యమైన విషయం గురించి కూడా తెలుసుకుందాం. మరి స్నేహితులారా, మీ సంచి ఇప్పుడు ధనంతో నిండబోతుంది. ఈ ధనం మూడు మూలాల నుండి వస్తుంది. ఒకటి, ఏళ్ల తరబడి మీకు రాని డబ్బు తిరిగి వస్తుంది. రెండు, ఆగిపోయిన ఒప్పందాలు అకస్మాత్తుగా పూర్తవుతాయి. మూడు, మీకు తగిన విలువ ఇవ్వని వారు ఇప్పుడు రెట్టింపు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు.
ఇదంతా కూడా రాబోయే ఇరవై నాలుగు గంటలలో ప్రారంభం కాబోతుంది. మరి స్నేహితులారా, మీ ఇంట్లో ప్రతిరోజు ఒక దివ్య శక్తి వస్తుందనడానికి సంకేతాలు ఏమిటి అంటే, గాలి లేకుండా గాలి వీయడం, నిశ్శబ్ద గదిలో కదలికలు, దీపం వెలుగు అకస్మాత్తుగా పెరగడం, సువాసన వ్యాపించడం. ఈ శక్తి సాక్షాత్తు భగవాన్ శివుడు పంపిన ఒక దివ్య ఆత్మ. ఇది మీ జీవిత రక్షణ, దిశ మరియు పురోగతి కోసం ఎంపిక చేయబడింది. మీరు బాధల్లో ఉన్నప్పుడు, మీరు చితికిపోయినప్పుడు, మీకు ఎవరు లేనప్పుడు అప్పుడు ఈ శక్తి వ్యక్తమవుతుంది. ఈ శక్తి మీ చుట్టూ ఒక అదృశ్య కవచాన్ని సృష్టిస్తుంది. మరియు స్నేహితులారా, మీరు ఈ రోజు కొన్ని నిమిషాల పాటు శాంతిగా గడపండి, మౌనంతో కూర్చోండి. మీ మనసులోని బాధనంతా ఈ శక్తి ముందు బయట పెట్టండి. మీరు ప్రతిరోజు ఈ శక్తిని స్వాగతించాలనుకుంటే మీ ఇంటి ఉత్తర దిశలో ఒక తెల్లటి చిన్న దీపం వెలిగించి ఈసారి అరహర మహాదేవని చెప్పండి. మరి స్నేహితులారా, ఈ సమయంలో మీ జాతకంలో దేవతల ఒక అదృశ్య యజ్ఞం ప్రారంభమైంది. మీ పూర్వజన్మల పుణ్యఫలాలు, ఈ జన్మ తపస్సు మరియు మీ ఆత్మ యొక్క పిలుపు కలిసి ఒక అద్భుతమైన జ్యోతిష్య కలయికను సృష్టించాయి. అవి ఏమిటి అంటే, మీ ఆగిపోయిన ఒప్పందాల్లో పెట్టిన డబ్బు, కోల్పోయామనుకున్న అప్పులు, అసంపూర్తిగా వదిలేసిన ప్రయత్నాలు అన్ని ఇప్పుడు ఒకేసారి తెరుచుకుంటాయి. మరి మీ ప్రేమలో స్థిరత్వం మరియు సంబంధాల్లో మాధుర్యం. మీ సంబంధాల్లో దూరం ఉంటే అది ఇప్పుడు తొలగిపోతుంది. మీరు ఒంటరిగా ఉంటే ప్రేమగానే కాక గౌరవం, స్థిరత్వం కూడా ఇచ్చే వ్యక్తి మీ జీవితంలోకి రాబోతున్నారు. చాలా కాలంగా కుటుంబంలో ఉన్న ఉద్రిక్తత, అనారోగ్యం, పిల్లల ఆందోళన ఇవన్నీ కూడా ఇప్పుడు సర్దుబాటు కాబోతున్నాయి. మరి స్నేహితులారా, పాత రోగాలు అంతమైపోతాయి. మీరు అనుభవించిన దుఃఖాల స్థానాల్లో ఇప్పుడు మీరు శాంతి, శక్తి మరియు ఆత్మవిశ్వాసం లభిస్తుంది. మరియు మరియు స్నేహితులారా, రేపు ఉదయం సూర్యోదయం కంటే ముందే లేవండి. స్నానం చేసి శివలింగం ముందు కూర్చొని మీ కుడి చేతుల్లో కొంచెం గంగాజలం తీసుకొని అందులో ఐదు తులసి ఆకులు వేసి శివలింగంపై సమర్పించండి. ఆ తర్వాత, ఓ భోలేనాథ్, మీరే నా రక్షకులు, నా అదృష్టం ఇప్పుడు మీ చేతుల్లో ఉంది అని చెప్పి మూడు సార్లు అరహర మహాదేవని పలికి వెనక్కి చూడకుండా మీ పనిపై బయలుదేరండి. మరియు స్నేహితులారా, మీ హృదయం యొక్క ప్రయాణాన్ని ఒకసారిగా లోతుగా స్మరించుకుందాం. మీరు గడిపిన ప్రతి క్షణం, మీరు అనుభవించిన ప్రతి బాధ, మీ ఆత్మను కడిగిన కఠోరమైన తపస్సు, మీ జీవితంలో ఆర్థిక సంక్షోభం, రుణాల భారం మిమ్మల్ని నిత్యం వెంటాడాయి. మీరు రాత్రింబవళ్లు శ్రమించిన వ్యాపారం లేదా ఉద్యోగంలో విజయం అంచుకు వచ్చి చివరి క్షణంలో పనులు ఆగిపోవడం చూసి నిరాశ చెందారు. మీ కృషి, మీ నిజాయితీ ఇతరుల దృష్టిలో విలువ కోల్పోయాయి. మీరు పెట్టిన పెట్టుబడులు నమ్మిన వ్యక్తులు నిరాశపరిచారు, పెద్ద మొత్తాలు కోల్పోయారు. మీ ఆర్థిక స్థితి మీ పరువును తీసిన సందర్భాలు అనేకమున్నాయి. మరియు స్నేహితులారా, అంతకు మించి మీరు అత్యంత విశ్వసించిన బంధువులు, స్నేహితుల నుండి ఎదురైన ద్రోహం మీ నమ్మకాన్ని పూర్తిగా చంపేసింది. ఈ ద్రోహం వల్ల కలిగిన మానసిక గాయాలు మీ ప్రేమ జీవితంలో వైఫల్యాలు సృష్టించాయి. మీరు ఎన్నిసార్లు ప్రేమను పంచినా మీకు తిరుగుబాటుగా వెన్నుపోటు ఎదురయ్యింది. కుటుంబంలో నిరంతరం కలహాలు, సమాజం నుండి వచ్చిన నిర్లక్ష్యం మరియు అవమానాలు మిమ్మల్ని ఏకాంతంలోకి నెట్టాయి. నిస్సత్తువతో మీరు పూర్తిగా చితికిపోయినట్లుగా భావించిన ఆ భయంకరమైన కష్టాల కాలం ఇప్పుడు శాశ్వతంగా అంతమయ్యింది అని పదే పదే మనసుకు చెప్పుకోండి. ఈ దుఃఖాలు కేవలం పరీక్షలు వాటిని మీరు అద్భుతంగా దాటేశారు. విశ్వం మీ కన్నీళ్లను లెక్కించింది. ఎందుకంటే ఈ రోజు దేవాది దేవుడైన మహాదేవుడు సాక్షాత్తు మహాకాల స్వరూపుడై మీ జాతక చక్రాన్ని శుద్ధి చేయడానికి, మీ అదృష్టాన్ని తిరిగి రాయడానికి ప్రవేశించారు. మీ జాతకంలో ఇప్పుడు నవగ్రహాలతో అత్యంత శుభప్రదమైన త్రివేణి రాజయోగం ఏర్పడుతుంది. ఈ యోగం వల్ల రాహు యొక్క భ్రమ, కేతువు యొక్క వేదన మరియు శని యొక్క ప్రతిబంధకాలు ఇవన్నీ కూడా ఒకేసారి బలహీనపడతాయి. ఆయన అపారమైన దయ మరియు అనుగ్రహం కారణంగా మీ జీవితం ఇప్పుడు ఒక ఖగోళ అద్భుతం గడియ వైపు మళ్ళబోతుంది. మీ జీవన శైలి ఇకపై నిర్జీవంగా ఉండదు. అది శక్తి, ఆత్మవిశ్వాసం మరియు దైవిక వివేకంతో పొంగుతుంది. మీరు ఈ రోజు సూర్యోదయానికి ముందే లేచి పవిత్రమైన మారేడు దళాలు, గంగాజలం మరియు పసుపుతో శివునికి చేసే అభిషేకం ద్వారా మీ దినచర్యను ఒక మహాయజ్ఞంలా ప్రారంభించాలి. ఇది మీ ఆత్మశుద్ధి చేసి మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తులన్నిటినీ తరిమివేస్తుంది. మీకు ఒక అదృశ్య భేదించలేని రక్షా కవచాన్ని అందిస్తుంది. మీలో ప్రవహించే అసాధారణమైన ఉత్సాహం కారణంగా వృత్తి రంగంలో మీ ఉత్పాదక ఊహించని విధంగా పెరుగుతుంది. మీరు ఇతరుల కంటే అతి తక్కువ సమయంలోనే మీ లక్ష్యాలను చేరుకుంటారు. మీ స్వభావంలో ఈ రోజు ఒక గొప్ప పరివర్తన కనిపిస్తుంది. గతంలో మిమ్మల్ని బాధించిన కోపం, అనవసరమైన అహంకారం మరియు ఇతరులపై అసూయ వంటి చీకటి భావాలను పూర్తిగా త్యజించండి. మీ శత్రువులను కూడా క్షమించి వారిని శివునికి వదిలేయండి. మీ హృదయంలో శాంతి, దయ, వినయం మరియు క్షమించే గుణం స్థిరపడతాయి. ఈ మార్పుల వల్ల మీ వ్యక్తిగత సంబంధాలు మాధుర్యంతో నిండి మీ కుటుంబం ఆనందం వెల్లివిరుస్తుంది. మరియు ఈ శుభ సమయంలో మీకు దక్కబోయే ఆ రెండు అతిపెద్ద శుభవార్తలు ఏమిటో తెలుసుకుందాం. ఏళ్ల తరబడి ఆగిపోయిన లేదా కోల్పోయామనుకున్న పెద్ద ఆర్థిక మొత్తం అకస్మాత్తుగా మీ చేతికి అందబోతుంది. ఇది ఆకాశం నుండి ఊడిపడినట్లుగా ఉంటుంది. ఇది కేవలం డబ్బు కాదు, మీ కష్టానికి దక్కిన దైవ ఫలం. ఇది మీకు తక్షణమే రుణ విముక్తి కలిగించడమే కాక మీ భవిష్యత్తు పెట్టుబడులకు ఒక అత్యంత బలమైన పునాది వేస్తుంది. మీ బ్యాంక్ బ్యాలెన్స్ లో కూడా ఊహించని పెరుగుదల కనిపిస్తుంది. మరియు రెండవది, మీరు ఎవరితోనైతే బంధం తెగిపోయిందని భావించారో మీ జీవితంలోకి ఒక ముఖ్యమైన వ్యక్తి తిరిగి ప్రవేశించబోతున్నారు. ఆ వ్యక్తి మీపై గౌరవాన్ని, అంకిత భావాన్ని చూపి మీ జీవితంలో స్థిరమైన ప్రేమ మరియు సుఖాన్ని తెచ్చిపెడుతుంది. పెళ్లి కాని వారికి అద్భుతమైన వైవాహిక సంబంధాలు కుదరబోతున్నాయి. ఈ దివ్య సమయాన్ని సద్వినియోగం చేసుకోవడానికి మీరు అత్యంత జాగరూకతతో ఉండాలి. అనవసరమైన మాటలు, అతి నిద్ర లేదా మాదక ద్రవ్యాలతో మీ శక్తిని వృధా చేయకండి. ఇరవై నాలుగు గంటలు పూర్తిగా మౌనంగా మరియు ధ్యానంలో గడపడానికి ప్రయత్నించండి. మీ ఆర్థిక లక్ష్యాల గురించి కూడా ఎవరికి చెప్పకుండా గోప్యత పాటించండి. మరియు ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమానాస్పదంగా లావాదేవీల్లో చిక్కుకోకుండా ఉండండి. మీరు అనుభవించిన గత కష్టాలన్నిటికీ శివుడు సత్యమైన న్యాయం చేస్తాడు. మీరు ఊహించిన దానికంటే పదింతల అదృష్టం, స్థిరమైన ధనం, వృత్తిపరమైన విజయం మరియు సామాజిక గౌరవం ఇప్పుడు మీ జీవితంలోకి తప్పక ప్రవహిస్తాయి. శివనామం స్మరిస్తూ ఈ దివ్య శక్తిని మీ జీవితంలోకి ఆహ్వానించండి. ఓం నమ శివాయ, అరహర మహాదేవ్ అంటూ పలకండి. మరి స్నేహితులారా, ఈ రోజు మానసిక సమతుల్యపై దృష్టి పెట్టండి. మెదడు జీవితానికి ప్రవేశం ద్వారం. మరి విదేశాల నుండి వ్యాపారం చేసే వారికి మంచి ఆదాయ లాభం ఉంటుంది. కుటుంబ సంబంధాలతో ప్రశాంతంగా గడపండి. మీ భావాలను లోతుగా తాగే వ్యక్తిని కలుసుకోవచ్చు. మీ వైవాహిక జీవితంలో శుభమార్పు ఉంటుంది. స్నేహితులతో మాట్లాడేటప్పుడు పరిమితి పాటించండి. దీర్ఘకాలిక పెట్టుబడులపై మంచి లాభం ఉంటుంది. పాత బిల్లులు, అప్పులు తీర్చగలుగుతారు. నిరుద్యోగులు నిరాశ చెందవద్దు. మీ ప్రయత్నాలను వేగవంతం చేయాలి. ఆనందాలను ఇతరులతో పంచుకోవడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. గుండె జబ్బులు ఉన్నవారు కాఫీకి దూరంగా ఉండడం మంచిది. అధిక నిద్ర మీ శక్తిని తగ్గిస్తుంది. గర్భిణీ స్త్రీలు నడుస్తున్నప్పుడు ప్రత్యేక శ్రద్ధ వహించండి. మీరు శక్తితో నిండి ఉంటారు. ఏ పనైనా సాధారణం కంటే సగం సమయంలో పూర్తి చేస్తారు. ఎవరి గురించైనా తప్పుగా ఆలోచించడం మానుకోండి. ఒంటరితనం మిమ్మల్ని బాధించకుండా బయటికి వెళ్లి ఆనందంగా గడపండి. మరి స్నేహితులారా, మేషరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. లేదా ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.